సేవా కార్యక్రమాల్లో భాగంగా గ్రామ శివార్లోని SRK Dairy వారు ఈరోజు కోరపల్లి ప్రాథమిక పాఠశాలలో చదువుకుంటున్న అరవై మంది విద్యార్థులకు స్వచ్ఛందంగా స్కూల్ బ్యాగులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మండల విద్యాధికారి శ్రీమతి ఎం హేమలత గారు మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అన్న తత్వానికి అనుసరిస్తూ విద్యార్థులకు ఉపయోగపడే సేవా కార్యక్రమాలు చేపడుతున్న SRK Dairy సంస్థకు అభినందనలు తెలిపారు. కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు సమ్మయ్య సార్ మాట్లాడుతూ, విద్యార్థులు చిన్నప్పటి నుంచి సేవాభావాన్ని అలవర్చుకుంటే రేపటి సమాజం ఎంతో ఉత్తమంగా మారుతుందన్నారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రవీందర్ గారు మాట్లాడుతూ, పిల్లలకు స్కూల్ బ్యాగులు అందించడం వల్ల వారికి ఎంతో ఉత్సాహం కలుగుతుంది. ఈ వినూత్న కార్యక్రమం కోసం SRK Dairy అధినేత శ్రీ బండారి మారుతి గారికి ప్రత్యేక ధన్యవాదాలు అన్నారు. ఈ కార్యక్రమానికి SRK Dairy ప్రతినిధులు శ్రీ వేణుగారు, రమేష్ రెడ్డి గారు ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి శ్రీమతి హేమలత గారు, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ సమ్మయ్య గారు, SRK Dairy ప్రతినిధులు వేణుగారు, రమేష్ రెడ్డి గారు, హెడ్ మాస్టర్ రవీందర్ గారు, ఉపాధ్యాయులు బలరాం, కుమారి నాగరాజు, సిఆర్పి గుర్రప్ప గారు, వివి స్పందన గారు, విద్యార్థులు, విద్యార్థినులు పాల్గొన్నారు. ఇది SRK Dairy సంస్థ మానవీయతకు ప్రతిరూపం. అభినందనలు బండారి మారుతి గారు.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన SRK Dairy పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.